Hello everyone, welcome back to another video. So already thumbnail చూసారు కదా. ఆ, అంటే యూజువల్గా ఇలాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి అనమాట. చాలా కామెడీగా పెట్టాను తమ్నేల్, కానీ తప్పదు, ఆ, మంచిగా క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. యూజువల్గా మన ఎర్లీ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసినప్పుడు పిల్లలకి చాలా మందికి అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏముంటది, ఐఏఎస్ చేసేస్తారా, ఐపీఎస్ చేస్తారా, డాక్టర్ చేస్తారా, ఇంజనీరింగ్ చేస్తారా ఇప్పటి నుంచి అని చెప్పి అడుగుతారు కదా. సో అవేమి చేయడానికి కాదు అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. సో ఎందుకు అని చెప్పేసి కూడా మంచి మంచి రీజన్స్ అండ్ ఎగ్జాంపుల్స్ చెప్తాను. So stay with me till the end. ఎందుకంటే మీకు ఎవరైనా కూడా మీరు ఎర్లీ ఎడ్యుకేషన్ కానీ ఆర్ మీ పిల్లలకి ఎవరైనా నే- ఆ, నేర్పించినప్పుడు ఎవరైనా మీకు ఆ, ఇలాంటి క్వశ్చన్స్ కానీ ఏమైనా అడిగారు అనుకో, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది అనమాట. మీరేం చేస్తున్నారు, సో వేరే వాళ్ళు చెప్పారని మీరు స్టాప్ చేయకుండా మీకు ఒక మోటివేషన్ వస్తుంది అనమాట. ఎందుకు స్టాప్ చేయకుండా ఉండాలి, ఇలాంటి ఎర్లీ ఎడ్యుకేషన్ ఎందుకు ఇవ్వాలి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు అనమాట. మనం పెరగలేదా, మనం పెంచేయలేదా అనుకోని. కానీ అలాంటి వరల్డ్ ఇప్పుడు లేదండి. మనం పెరిగిన వరల్డ్ ఇప్పుడు లేదు. మనం పిల్లల్ని కూడా అలానే పెంచేద్దాం అంటే యూజువల్ గా మన టైంలో ఎలాగుండేది, అమ్మో ఎగ్జామ్స్, అమ్మో టేబుల్స్, అమ్మో టెస్ట్ అంటే కొంతమందికి లేదేమో, కొంతమందికి ఉంటాయి కదా భయాలు. టెస్ట్ అంటే ఏంటి, అమ్మో ఎగ్జామ్ అంటే టెన్షన్ ఉంటుంది కదా, చదవాలి అని, నైట్ అవుట్లని ఇలాంటివన్నీ చేసే కదా వచ్చాయి. అట్లీస్ట్ ఒక ఒక ఫేజ్ లో స్కూల్లో కాకపోతే కాలేజ్లోనే చేసే వచ్చాం కదా. నైట్ అవుట్లు కానీ, ఎగ్జామ్స్ అంటే టెన్షన్ కానీ, వైవా అంటే టెన్షన్ కానీ, ల్యాబ్ ఎగ్జామ్ అంటే టెన్షన్ కానీ, ఇలాంటివన్నీ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళమే మనం. అలాంటి ప్రెషర్ నా పిల్లలకి నేను ఇవ్వాలనుకోవట్లేదు అనమాట. ఎగ్జామ్ అంటే okay, exam it's part of a routine అనమాట. ఓకే మనం చదువుతున్నాము, సో అదే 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 ఒక ఎగ్జామ్ లాగా పెడతారు, రాద్దాము అంటే అంత సింపుల్ గా ఉండేలాగా ఆ, ఉండాలి అని చెప్పేసి నేను ఎర్లీ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసి యూట్యూబ్ వీడియోస్ లో కూడా నేను అదే చెప్తున్నానండి. ప్రెషర్ లేకుండా, ఎగ్జామ్స్ అంటే ప్రెషర్ ఉండకూడదు, టేబుల్స్ అంటే బట్టి కొట్టాలి, అమ్మో ఇవి గుర్తు పెట్టుకోవాలి, సిక్స్ ఎయిట్ జీరో అంటే ఓకే గుర్తు టెన్షన్ అనమాట, అది ఆన్సర్ వచ్చినంత వరకు అది గుర్తు రావాలని, are like టెస్ట్లు అంటే ఏదైనా సరే ఎవరైనా ఏదైనా క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఇవ్వడానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు. సో ఇలాంటి ప్రెషర్ ఏది లేకుండా పెరగాలి అని చెప్పేసి అనే ఉద్దేశంతో మాత్రమే ఎర్లీ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయాలండి. అంతేకాని ఏదో ప్రొఫెషన్ లోని ఏదో అచీవ్ ఏదో ప్రొఫెషన్ ఉన్నతి స్థాయికి వెళ్ళిపోవాలని కానీ అచీవ్మెంట్స్ అని కానీ పెట్టుకోకూడదు అనమాట. ఏమో ఈ ప్రాసెస్ లో అచీవ్ చేస్తే చేయొచ్చు, that's fine అండి, కంప్లీట్లీ ఫైన్. అంతేగాని ఇప్పటి నుంచి ఒక ప్రొఫెషన్ ని ఫిక్స్ చేసేసి మనం వాళ్ళ మీద రుద్దేయకూడదు అనమాట. దయచేసి ఇలాంటివి చేయకండి. ఏమో నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే నా వీడియోస్ నుంచి మీకు అలాంటి మెసేజ్ ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి నేను ఈ వీడియో క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. అందుకే థంబ్నెయిల్ కూడా అలా పెట్టాల్సి వచ్చింది. సో ఒక ప్రొఫెషన్ ఇప్పటి నుంచే మనం ఏం చేసుకొని మనం చేయలేదు కదా అదేదో మన పిల్లలతో చేయించేద్దామని ఇప్పటి నుంచే మనం ఆ ప్రొఫెషన్ ని ఫిక్స్ చేసేసుకొని నువ్వు డాక్టర్ అయిపోవాలి, నువ్వు ఇంజనీర్ అయిపోవాలి, సో మనం ఇవన్నీ చదివేయాలి అని మాత్రం ఎప్పుడూ చెప్పకండి పిల్లలకి. నేనైతే ట్రస్ట్ మీ అండి, నేను ఎప్పుడూ అలాంటి ఉద్దేశంతో కానీ ఆ, అలా చెప్పి కానీ నా పిల్లలకి ఎప్పుడు నేను చదివించలేదు.
యూజువల్ గా ఆని అప్పుడప్పుడు అడుగుతూ ఉంటది అనమాట, నీలాగా అవ్వాలంటే ఏం చేయాలి మమ్మీ అంటే. సి the better example అనమాట, పేరెంట్స్ లాగా అవ్వాలనుకుంటున్నారు అంటే మనం మంచిగా రోల్ మోడల్ లాగా ఉన్నాం కాబట్టి వాళ్ళకి అది వస్తుంది కదా ఆ థాట్ కూడా. సో నేను చెప్పాను యూజువల్ గా ఏంటంటే అమ్మ, మనం ఇలా చదువుకుంటాం కదా, మనకి డిగ్రీస్ ఉంటాయి, ఇలా మన క్లాసెస్, ఇలా ఎగ్జామ్స్ ఉంటాయి. మనం ఇలా చదువుకున్నప్పుడు మనం కొన్ని ఎగ్జామ్స్ రాసినప్పుడు మనకు ఒక మార్క్స్ ఇస్తారు, are like మనం మార్క్స్ బట్టి కానీ ఏదో ఒకటి మనకి డిగ్రీస్ వస్తాయి. యూజువల్ గా మార్క్స్ బట్టే కదా డిగ్రీస్ వస్తాయి. కొన్ని కొన్ని ఏంటంటే ఆ మార్క్స్ లేకుండా కూడా మనం మంచిగా అచీవ్ చేసుకుంటే, మనం మంచిగా నాలెడ్జ్ ఉంటే మనకు ఒక జాబ్ వస్తుంది. సో మనం జాబ్ ట్రయల్స్ చేసుకోవచ్చు. నాకు అలానే ఒక జాబ్ వచ్చింది. సో ఆ జాబ్ ఏంటంటే నాకు ఒకరు నాకు ఒకరు ఒక వర్క్ ఇస్తున్నారు, నేను ఆ వర్క్ చేస్తే నాకు వాళ్ళు అంటే ఆ ఎఫర్ట్ కి నాకు పే చేస్తున్నారు. సో ఆ పేతోని నేను అన్ని మేనేజ్ చేస్తున్నాను. లైక్ హౌస్ ని మేనేజ్ చేసుకోవచ్చు మనం, లైక్ నేను కానీ మా హస్బెండ్ కానీ, నేను ఎగ్జాంపుల్ నేను జనరల్ గా నేను అని చెప్తున్నాను, యూజువల్ గా ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. హౌస్ ని మేనేజ్ చేసుకుంటాం, మనం కావాల్సిన ఫుడ్ తెచ్చుకొని గ్రాసరీస్ తెచ్చుకొని మనం కుక్ చేసుకుంటున్నాము. సో అది కూడా ఆ మనీ ఆ మనీ నుంచి వస్తుంది. ఆర్ మనం వెకేషన్స్ తీసుకుంటున్నాం, ట్రిప్స్ తీసుకుంటున్నాం, ఆ మనీ నుంచే వస్తుంది. ఆర్ మనం కొంచెం అమౌంట్ బ్యాంక్ లో సేవ్ చేసుకుంటున్నాం, అది ఆ మనీ నుంచే వస్తుంది. So that is the purpose of knowledge అనమాట. అంతేగాని ఒక డాక్టర్ అయిపోయి ఒక ఇంజనీర్ అయిపోయి సంపాదించేసి ఏదో ఉద్ధరించేయడం అని కాదండి నా ఉద్దేశం. It's my opinion. ఏమో కొంతమందికి ఇప్పటి నుంచి గోల్స్ పెట్టుకొని చదివిస్తున్నారేమో, బట్ అది ఎంతవరకు సక్సీడ్ అవుతుందో మనకు తెలియదండి. ఎందుకంటే సర్టనిటీ లేదు లైఫ్ లో. ఇప్పుడు ఉన్న లైఫ్ స్పానే మనకు తెలియదు మనం ఎంతకాలం బతుకుతామని. మనం పీల్చే గాలికి మనం తినే తిండికి ఎంతకాలం అనేది మనకే తెలియదు. సో తెలియనప్పుడు అంత ప్రెషర్ పడిపోయి అంత రుద్దేసుకొని ఓ మనం అచీవ్ చేసేయాలి, అంటే ఇన్ని మెడల్స్ వచ్చేయాలి, ఇన్ని గోల్స్ అయిపోవాలి, ఇంత గ్రేడ్స్ వచ్చేయాలి అని పెట్టుకోకండి దయచేసి. గ్రేడ్స్ పేపర్ మీదేనండి, అంతేకాని వాళ్ళ నాలెడ్జ్ ని డిఫైన్ చేయదు. ఇప్పుడు మా పాప ఉంది, ఇప్పుడు నేను అడిగితే అన్ని చెప్తుంది, కానీ వేరే ఎవరైనా మా ఇంటికి వచ్చి అడిగితే ఏం చెప్పదు. But that's completely fine. ఇప్పుడు నాకు స్కూల్కి వెళ్ళా కూడా తన గ్రేడ్స్ రాకపోతే I'm completely fine, ఎందుకంటే తన నాలెడ్జ్ నాకు తెలుసు, ఎప్పుడు యూజ్ చేయించాలో నాకు తెలుసు. సో అంతేకాని ఏ ప్లస్లు వచ్చేయాలి, ఏలు వచ్చేయాలి, బిఏలు సీలు అసలు ఇంక దేనికి పనికిరారు అని కాదండి. ఇప్పుడు మా బాబుకి సీలు బీలు అన్నీ వస్తాయి, that's completely fine. But వాడి టాలెంట్ నాకు తెలుసు. ఏదన్నా యూజువల్ గా నేను ఏంటంటే నెగిటివ్ నెగిటివ్ తీసుకోలేను అనమాట. అంటే ఇప్పుడు అందరి పిల్లలు బాగా చేసి మా బాబు ఒక్కరి మీద కంప్లైంట్ ఇచ్చారనుకోండి, యాజ్ ఏ మదర్ నాకు కొంచెం ఉంటుంది అనమాట, ఓకే నేను దీంట్లో ఇంప్రూవ్ చేయాలేమో. అలాంటి కంప్లైంట్స్ కాకుండా ఆడుతూ పాడుతూ ఫన్గా చదువు కూడా ఆడుతూ పాడుతూ ఎలా అయితే మనం ఆడుకుంటామో అలానే చదువును కూడా ఆడుతూ పాడుతూ కొత్త కొత్త థింగ్స్ లెర్న్ చేసుకోవాలి అని చెప్పి నేను ఏదైతే మా పిల్లలకి చెప్తానమాట.
యూజువల్ గా మేము అదే చెప్తున్నాం, నేను డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ట్రై చేసామమ్మా, డిఫరెంట్ గా లెర్న్ చేసాము, ఇలాంటి సబ్జెక్ట్స్ అన్ని నేర్చుకున్నాము, నేర్చుకున్న తర్వాత ఆడుతూనే సో దానివల్ల ఏంటంటే మాకు ఒక జాబ్ వచ్చింది, ఆ జాబ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఆ జాబే కదా ఇప్పుడు మనకి లైఫ్. చాలా మంది అంటారు అంటే ఏంటంటే మనం డబ్బుల గురించి కాదండి మేము వర్క్ చేసేది, మనకు ఒక ఇండిపెండెన్సీ కావాలి. ఇండిపెండెన్స్ అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అంటే ఫస్ట్ మనీతోనే స్టార్ట్ అవుతుంది. డబ్బుల కోసం కాదు మనం పనిచేసేదని మాత్రం నేను నమ్మనండి. అది ఎవరైనా చెప్తే జస్ట్ షో ఆఫ్ అనుకుంటాను. అబ్బా మనీ కోసం కాదండి నాకు ఒక జాబ్ ఉండాలని చేస్తున్నాను అంటారు చాలా మంది. That's completely not true అండి. ఎవరైనా వర్క్ చేసేది మనీ కోసమే. ఆబ్వియస్లీ పిల్లల్ని ఇంట్లో వదిలేసి వెళ్ళి వెళ్ళి వర్క్ చేస్తారు చాలా మంది మదర్స్. సీరియస్లీ ఆ మనీ కోసం, ఆ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం. అది లేకపోతే ఏంటంటే లగ్జరీ ఏమో కొంతమందికి ఏంటంటే ఇప్పుడు నాకు ఉన్నది చాలు కదా అనుకుంటారు, అది ఉన్నది చాలు అనుకుని పిల్లల్ని చూసుకుంటున్నారు. ఆ మదర్స్ కూడా చాలా గ్రేట్ అండి, ఎందుకంటే they giving up their own careers and looking after their kids is not an easy task. అంత చదువుకొని అంత మంచిగా జాబ్ తెచ్చుకొని జాబ్ చేసి మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత క్విట్ చేస్తారు చూసారా, it's not an easy అండి. ఆ పెయిన్ నాకు తెలుసు, ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. సో కానీ they looking after their kids అనమాట. అది చాలా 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 మంచిది, one of the best gift అనమాట మన కిడ్స్ కి ఇచ్చేది. కొంతమంది ఏంటంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలనుకుంటారు, అది కూడా తప్పు కాదండి. పిల్లల్ని ఇంట్లో వదిలేసి మదర్స్ జాబ్కి వెళ్తారు, అదేమి తప్పు కాదండి. You are being a role model for them. ఎక్కువ ఎగ్జాంపుల్, అది కూడా ఒక ఎగ్జాంపుల్ లాగా ఉంటున్నారు, అది కూడా తప్పేం కాదు. ఏది తప్పు కాదండి. మీరు ఎర్న్ చేయండి చేయకపోండి ఏది తప్పు కాదు. అంటిల్ అన్లెస్ మీరు ఒక పర్పస్ పెట్టుకున్నారు అంటే ఓకే, మీరు జాబ్కి వెళ్ళట్లేదా మీ పిల్లల మీద పెట్టుకోండి ఆ ఫోకస్ అంతా కూడా. అంటే వేరే ఎక్కువగా నెగిటివిటీ కానీ పక్క వాళ్ళు ఏమంటున్నారు ఇవన్నీ ఆలోచించుకోకుండా మీరు ఇంట్లో వాళ్ళ గురించి కానీ మీ గురించి కానీ మీ లైఫ్ గురించి కానీ డ్రైవింగ్ నేర్చుకోవడం కానీ ఆర్ కొత్త కొత్తగా ఏదైనా న్యూ సబ్జెక్ట్స్ నేర్చుకోవడం మీ పిల్లలకి చెప్పుకోవడానికి. మీరేం కొత్తగా అంటే మళ్ళీ బయట ఎలాగో మీరు జాబ్ చేయరు కదండి, ఇంకెందుకు కొత్తగా నేర్చుకోవడం చాలా మంది డౌట్ వస్తుంది. మీ పిల్లలు నేర్పించుకోవడం కొత్తగా నేర్చుకోండి. ఇప్పుడు నేనున్న నా ప్రొఫెషన్ వచ్చేసి IT అండి. అసలు నాకు ఈ phonics కానీ గ్రామర్ కానీ ఈ మ్యాథ్స్ కానీ బేసిక్ నాలెడ్జ్ నాకు స్కూల్ నుంచి వచ్చిన నాలెడ్జ్, కాలేజ్ నుంచి వచ్చిన నాలెడ్జ్ ఉంది. కానీ ఇప్పుడు అంత చిన్న పిల్లలకి చెప్పే నాలెడ్జ్ నాకు లేదు. బట్ నేను నేర్చుకున్నాను అది ఎందుకు నా పిల్లల మీద నేను ఫోకస్ పెట్టుకుందాము అని చెప్పేసి. సో నాకు టైం దొరికినప్పుడు నేను అది చెప్పుకుందాం అని చెప్పేసి నేను ఎక్స్ట్రాగా నేర్చుకున్నాను కదా, అది నాకున్న వాటితో నేను అది ఎక్స్ట్రాగా నేర్చుకున్నాను. సో అలా ఏదైనా మీకు టైం దొరికినప్పుడు కొత్తగా హాబీస్ ఏదైనా ట్రై చేయడానికి ట్రై చేయండి, అంతేగాని ఏదో ఫిక్స్డ్ ప్రొఫెషన్ పెట్టేసుకొని దీని అన్ని నేను చెప్పేస్తున్నాను అని కాదు. అండ్ చాలా మంది అప్డేట్ లో ఉన్నారో లేదో నాకు తెలీదు, మొన్నే స్టేట్మెంట్ కూడా వచ్చింది కదా, బిల్ గేట్స్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఏంటంటే ఫ్యూచర్ లో కమింగ్ ఇయర్స్ లో డాక్టర్స్ ని ఇంజనీర్స్ ని ఏ చాలా ప్రొఫెషన్స్ ని ఏ రీప్లేస్ చేసేస్తుంది అని. సో జాబ్స్ కూడా సర్టనిటీ లేదు, ఫార్టీ ప్లస్ వాళ్ళకే జాబ్స్ ఉంటాయో ఉండవా అన్నట్టు ఉంది ఇప్పుడు టెక్నాలజీ. సో ఏంటంటే ఇవన్నీ నేను కొంచెం అప్డేట్ లో బాగానే ఉంటాను. వన్స్ ఫార్టీ ప్లస్ అయితే కొంచెం ఎక్కువ జాబ్స్ తీసేస్తున్నారు అని చెప్పి నేను అయితే చూశాను చాలా వరకు. అండ్ బిల్ గేట్స్ ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఫ్యూచర్ లో ఏఐ రీప్లేస్ చేస్తుంది అనేది నో సర్ప్రైజింగ్, అసలు సర్ప్రైజే లేదు దానికి. మేబీ రీప్లేస్ చేయొచ్చేమో, అంతంత పెట్టి ఏఐ బిల్డ్ చేసింది అంటే కొన్ని జాబ్స్ పోతాయి, కొన్ని జాబ్స్ రీప్లేస్ చేస్తుంది అది. చాట్ జీపీటీ ఆల్రెడీ కొన్ని జాబ్స్ రీప్లేస్ చేస్తుంది, ఏ కొన్ని జాబ్స్ రీప్లేస్ చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మన మన టైంలో ఆర్ మేము ఇప్పుడు మేబీ టూ థౌజండ్ టెన్ ఆ టైం అప్పటి నుంచి కదా ఇదంతా సోషల్ మీడియా టెక్నాలజీ ఇవంతా ఎక్కువ గ్రో అయ్యింది. మన పేరెంట్స్ టైంలో ఇవన్నీ లేవు, సోషల్ మీడియా కానీ టెక్నాలజీ కానీ లెర్నింగ్ కానీ అంత ఈజీగా ఏం లేదు. ఇప్పుడు ఈజీగా నేర్చుకోవచ్చు మీరు కోర్సెస్ని. ఆ టైంలో కోర్సులు నేర్చుకోవాలంటే ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి, ఫస్ట్ ఇన్స్టిట్యూట్ని ఎత్తుక్కోవాలి, మీరు మనీ పే చేయాలి, కోర్స్ కంప్లీషన్ చేయాలి, సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, జాబ్స్కి ఎత్తుక్కోవాలి, అప్పుడు ఇవన్నీ వస్తాయి కదా. ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు ఈజీగా మీకు జస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి, మీరు ఎఫర్ట్ పెట్టాలి, ఏ కోర్స్ అయినా అవైలబుల్ ఉంది అన్నట్టు ఉంది. సో అలాంటప్పుడు చాలా కాంపిటీషన్ ఉంటుంది కదా వరల్డ్ లో. ఆ కాంపిటీషన్ మీరు ప్రిపేర్ చేయండి పిల్లల్ని, అంతేకాని ఒక ప్రొఫెషన్ పెట్టేసుకోనంటే ఆ ప్రొఫెషన్కి ఏం సర్టనిటీ లేదండి. చాలా మంది అంటారు ఆస్తులు అమ్మైనా సరే మా పాపని డాక్టర్ చేసేస్తాను అని. అది కొంతకాలం వరకు ఉంటది అనమాట. మా పేరెంట్స్ కి నా మీద ఉండేది డాక్టర్ చేసేద్దామని, కానీ మనకి ఇంజక్షన్ అంటేనే భయం, బ్లడ్ చూస్తే పడిపోతాం అనమాట కళ్ళు తిరిగి. ఇంకా మా డాడీ ఇంటర్ ఇంత ఇంటర్ ఇంటర్ అప్పుడు బైపీసీ వద్దామా మనకి, ఎంపీసీలోకి వెళ్ళని చెప్పేసి ఎంపీసీలోకి వెళ్ళి, సో ఇలా ఉంటది అనమాట. చిన్నప్పటి నుంచి నా మీద కూడా చాలా కళ్ళకు అన్నారు డాక్టర్ అయిపోతాను అని చెప్పేసి. బట్ నేనేమి అవ్వను అని కూడా చెప్పలేదు, నేను ఏదైతే అది అన్నట్టు ఉన్నాను నేను. సో నన్ను అలా పెంచారు, నేను మా పిల్లల్ని అలాగే పెంచుతాను. ఏదైనా పర్లేదు అన్నట్టు తీసుకోండి, అంతేగాని ఖచ్చితంగా ఇదే పెట్టేసుకోవాలంటే అది మీ మీద ప్రెషర్ ఉంటుంది, వాళ్ళ మీద ప్రెషర్ ఉంటుంది. మా మమ్మీ అనేది అనమాట అందరి దగ్గర, మా పాప డాక్టర్ అయిపోతుంది అన్నట్టు. అది ఆ టైంలో అంటారు కదా జనరల్గా, ఈ టైంలో కూడా అందరూ అంటున్నారు చాలా మందికి. బట్ మనకు కూడా ఇప్పుడు నాకు చదివి కెపా క్యాపబిలిటీ ఉంది, బట్ ఆ కొయ్యాలి కదా అవన్నీ కూడా. ఇప్పుడు నేను అవన్నీ కూడా చెప్పలేను అనమాట. సో నా స్టేట్ అలా ఉంటది. సో అలాంటప్పుడు నాకు బైపీసీ వర్క్ కాదని మా డాడీ నన్ను గుర్తించి ఎంపీసీలో పెట్టారనమాట. మంచిగా ఇంజనీరింగ్ చేసుకున్నాను, మంచిగా జాబ్ వచ్చింది, మంచిగా క్యాంపస్ ప్లేస్మెంట్ అయింది. I'm living my life. నా పిల్లల్ని కూడా నేను అలానే చేయాలనుకుంటున్నానండి. వాళ్ళకంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ లైఫ్ ని ఎంజాయ్ చేయాలి. అంటే ఇప్పుడు ఏదో వచ్చేసి వర్క్ వచ్చిన తర్వాత ఇంకా వర్కే కాదు, ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి, వాళ్ళ ట్రిప్స్ తీసుకోవాలి, వెకేషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు నా ఛానల్ని మీరు చాలా మంది ఫాలో అయ్యి ఉంటే మీకు తెలిసే ఉంటుంది, ఎంత ఎంత ప్లేస్ ఉన్నా కూడా మేము వెకేషన్కి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాం అనమాట. ఇప్పుడు కూడా on the way to vacation Toronto, auto way to Toronto travel చేస్తాం, రోడ్ travel ఫోర్ అవర్స్. ఇప్పుడే ముందు వీడియోలో కూడా పెట్టాను కదా travel యాక్టివిటీస్ అని చెప్పేసి. సో యా, చాలా మంది చదువే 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 అంటారు, కాదండి. ఇప్పుడు అంటే ఇలా కార్లో కూర్చొని వాళ్ళకి ఏం చేయాలో తెలియదు కాబట్టి నేను అలాంటి యాక్టివిటీస్ ఇస్తాను అనమాట. అంతేకాని వెకేషన్కి వెళ్ళిన తర్వాత కూడా అలాంటివి చేయించను. వెకేషన్ అంటే వెకేషన్ లాగా ఎంజాయ్ చేస్తాం. తినడం కూడా అంతే, ఫుడ్ ఇంట్లో రిస్ట్రిక్ట్ చేస్తాం కొన్ని కొన్ని. ఏంటి టిమాటన్ సార్ వచ్చిందా? వస్తుంది,
వెళ్ళాలి ఎగ్జిట్, ఇంకో ఎగ్జిట్కి వెళ్ళి వెళ్ళాలి.
వస్తే తీసుకోండి. ఇప్పుడు వెకేషన్ లో తిండి కూడా అంతే, ఇంట్లో హెల్తీ ఫుడ్ పెడతాను, బయటకు వెళ్తే వదిలేస్తాను. బట్ బయట మనం వెకేషన్ లో ఉన్నాం, అక్కడ నేను తీసుకెళ్లి కుకింగ్ చేసుకోలేను కదా, కుక్కరుని రైస్ అన్ని తీసుకెళ్లి. సో ఎక్కడ ఎలా చేయాలో అలా చేస్తాను. చదువు గురించి కానీ నాలెడ్జ్ గురించి కానీ ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పండి, అంతేగాని డాక్టర్ యొక్క అంటే డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, ఏరోస్పేస్ ఇంజనీర్ అయిపోవాలి, ఏరోనాటికల్ ఇంజనీర్ అయిపోవాలి, రోబోటిక్స్ చేసే వాళ్ళకి అవేమో కూడా అర్థం అవ్వదు. మనం చెప్పడం మనకి నోరు నొప్పి తప్ప ఈ రీసెర్చ్లు చేసి అలా కాదు, ఇలా చెప్పండి. మరి ఏం చెప్పాలి అని చాలా మంది డౌట్ వస్తుంది. న్యూ న్యూ థింగ్స్ లెర్న్ చేసుకోవాలమ్మా రోజు. మన క్యాపబిలిటీ, మన బ్రెయిన్ కి చాలా న్యూరాన్స్ కానీ చాలా సెల్స్ ఉంటాయి, అవన్నీ తీసుకునే అంటే మనం ఎంత నేర్చుకున్నా కూడా మన మైండ్ తీసుకునే క్యాపబిలిటీ ఉంటుంది, కానీ మనం ఎఫర్ట్ పెట్టాలి. So new new things try చేయాలి, కొత్త కొత్తగా ట్రయల్స్ వేస్తూ ఉండాలి, ఒక్కటానికి స్టిక్ అయిపోకూడదు. సో అప్పుడే కదా వాళ్ళకి ఎంత మారినా కూడా, అంటే ఎంత టెక్నాలజీ మారినా కూడా, ఏది ఆగిపోయినా కూడా వాళ్ళు నేర్చుకునే క్యాపబిలిటీ ఇవ్వాలి మనం, అంతేగాని స్టిక్ చేసేసి ఇదే అవ్వాలి అని కాదు. ఇది నా ఒపీనియన్ అండి. చాలా మందికి ఎందుకంటే నేను రాంగ్ మెసేజ్ ఇస్తున్నానేమో, అది చాలా తప్పు అని చెప్పేసి ఓన్లీ చదివే చదివించాలేమో అని చెప్పి రాంగ్ మెసేజ్ ఇస్తున్నానేమో అని నేను ఈ వీడియో కొంచెం క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. So I don't have any intentions like my kids has to grow up అని ఒక వరల్డ్ లో ఒక ఫేమస్ అయిపోవాలి అంటే ఏమో ఈ ప్రాసెస్ లో అయితే ఫైన్, నేను తీసుకుంటానా తీసుకోనా అని చెప్పట్లేదు, that's completely fine. ఈ ప్రాసెస్ లో కొత్త కొత్త థింగ్స్ లెర్న్ చేయడం, మా క్యాపబిలిటీ అలానే కంటిన్యూ అయింది అనుకో, ఈ ప్రాసెస్ లో అవుతారండి, అవుతారేమో, అవ్వకపోయినా అదే పెట్టేసుకోకండి. బట్ ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకొని చెప్పకండి. ఈవెన్ flashcards క్లాసెస్ లో కూడా నేను flashcards క్లాసెస్ తీసుకున్న తర్వాత చాలా మంది ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి అని అడుగుతాను కదా కనెక్ట్ అయినప్పుడు, ఈ flashcards ఇవన్నీ చదివితే వాళ్ళకి వచ్చేస్తుంది కదండి, అన్ని బాగా చదివేస్తారు కదండి అంటే కాదండి. flashcards ఏంటంటే కనెక్షన్స్ కి అనమాట. మీ రైట్ బ్రెయిన్ ని లెఫ్ట్ బ్రెయిన్ ని కనెక్ట్ చేసేది ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ లో బాగా కనెక్ట్ చేయడానికి flashcards యూజ్ చేస్తారు. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు మాట్లాడలేరు కాబట్టి మంచి మంచిగా memoryactivities తోని మీరు ఫ్లాష్ చేస్తున్నప్పుడు, చాలా మంది flashcards అంటే రెండు రెండు కేటగిరీస్ తీసుకొని చెప్పేయడం అనుకుంటారు, కాదండి, మెమరీని బిల్డ్ చేయాలి మీరు. సో ఆ మెమరీ మీకు ఫ్యూచర్ లో మీ పిల్లలకి స్ట్రెస్ లేకుండా హ్యాపీ లెర్నింగ్ కి యూజ్ అవుతుంది అనమాట. నా పిల్లలైతే అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ గ్రో అవ్వాలనే హోప్ తో అయితే నేను ఇవన్నీ చెప్తున్నాను. ఏ ప్రెషర్ లేకుండా, ఎగ్జామ్స్ అంటే టెన్షన్ లేకుండా, టెస్ట్లు అంటే టెన్షన్ లేకుండా, ఎవరైనా ఏదైనా అడుగుతారేమో, అమ్మో సడన్ గా టీచర్ ఇది అడుగుతారేమో ఏం చెప్పాలి అని టెన్షన్ పెట్టుకోకుండా, ఓకే ఇదే కదా చదివాం, ఇది ఆల్రెడీ చదివాం కదా ఇది చెప్పేయచ్చు అన్నట్టు. ఎందుకంటే మా బాబు నాతో నా దగ్గరికి వచ్చినప్పుడు, ఇండియా నుంచి వచ్చినప్పుడు వాడికి ఏమీ రావన్నమాట. టూ ఇయర్స్ అక్కడ నేను ఇండియాలో చదివించి తీసుకొచ్చాను, కిండర్ గార్డెన్ అయిన తర్వాత వచ్చాడు. బట్ స్టిల్ ఏమీ రాదు అనమాట. చాలా టెన్షన్ పడ్డాను, అమ్మో వీడు అందరికన్నా వెనక్కి పడిపోతాడేమో అంటే వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది కదా, నాకేం ఫీలింగ్ ఉండదు వాళ్ళే అందరికన్నా వెనక్కి పడిపోయాడు అని. ఎందుకంటే నేను తీసుకురాగలను నాకు తెలుసు, నేను ముందుకు తీసుకురాగలను. కానీ ఏంటంటే పిల్లల మీద ప్రెషర్ ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఎప్పుడు నెగిటివ్ గా అనొద్దు అని చెప్తాను. అందుకే అంటే నీకు ఇది రాదు, నీకు ఇది చేయడం రాదు, నీకు ఇది చూడడం రాదు, నీకు ఇది చదవడం రాదు అని అని ఎప్పుడూ అనకూడదు. మనం ట్రై చేద్దాం, ఇది నేర్చుకోవడానికి ట్రై చేద్దాం అనుకోని అనుకోని నేను టూ ఇయర్స్ లో వాడిని నార్మల్ గా తీసుకొచ్చానండి. సీరియస్లీ ఫస్ట్ లో చాలా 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 కంప్లైంట్స్ ఉండేవి నాకు కూడా. ఫోనిక్ సౌండ్స్ కానీ ఏది లేదు. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ కి నా దగ్గరికి వచ్చాడు. ఆల్మోస్ట్ లైక్ ఫైవ్ ఇయర్స్ నేను లాస్ట్ అనమాట అక్కడ తనకి. బట్ నేను తను ఎప్పుడూ నెగిటివ్ గా కానీ ప్రెషర్ పెట్టడం కానీ, ఇప్పుడు కూడా నేను ఎవరైనా లైక్ తన మీద స్కూల్లో కానీ ఏదైనా కొంచెం స్లో ఉంటాడు మా బాబు, అంటే జర్కిన్స్ వేసుకోవడంలోని, వింటర్ అంటే ఫుల్ మాకు మేకప్ అయ్యి వెళ్ళాలి కదా, ఇవి జర్కిన్స్ వేసుకోవడంలో వీటిలో కొంచెం స్లో ఉంటారు. కొంతమంది పిల్లలు హైపర్ యాక్టివ్ ఉండి ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేస్తారు కదా. మా టీచర్ ఇలాంటివి అంటే కొంచెం లిఖిత్ స్లోగా ఉంటాడని చెప్పినప్పుడు మేము స్లీప్ టాక్ చేస్తాము. అంతేకాని నాన్న నువ్వు టీచర్ ఇలా చెప్పారు, ఎంత నెగిటివ్ కంప్లైంట్ ఇచ్చారు అని మేము డైరెక్ట్ గా చెప్పమన్నమాట. అది మాలో మేము వర్క్ చేయడానికి ట్రై చేస్తాం, వాడికి తెలియకుండా ఆ హ్యాబిట్ ని బిల్డ్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట. దాన్ని పాజిటివ్ తేవడానికి ట్రై చేస్తాము. సో ఇలా మా పిల్లలు ఏంటంటే హ్యాపీగా మంచిగా పెరగాలని చెప్పి ఉద్దేశంతో కానీ ఏదో ఉన్నతి స్థాయికి వెళ్ళిపోవాలి ఇప్పటి నుంచి నేను ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్, ఇంజనీర్స్ కాదండి. చాలా మంది క్వశ్చన్స్ అడుగుతుంటారు, నేను అలాంటి వాళ్ళకి కూడా ఆన్సర్ ఇవ్వను. ఎందుకంటే చాలా మందికి తెలీదు, చాలా మందికి తెలియదు అనమాట. ఆ లెఫ్ట్ బ్రెయిన్ ఏంటో తెలియదు, రైట్ బ్రెయిన్ ఏంటో తెలియదు, దాంట్లో కనెక్షన్స్ ఎలా ఫామ్ అవుతాయో తెలియదు, ఎందుకు నేను ఇవన్నీ చేస్తున్నానో తెలియదు. సో ఇవన్నీ నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం వేస్ట్ అనమాట. సో అందుకే నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను, జస్ట్ ఒక స్మైల్ ఇచ్చి నా పని నేను చూసుకుంటాను. నేను ఎప్పుడు స్టాప్ చేయను. ఒకళ్ళు అన్నారు కదా స్కూల్కి వెళ్తే నేర్చుకుంటారు కదా ఆన్యా అని, ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను విన్నాను, బట్ I don't care అనమాట. నా పని నేను చేసుకుంటూ నేను వెళ్తాను, అంతేగాని స్మైల్ ఇచ్చి చెప్తాను కానీ ఆన్సర్ అయితే ఎక్స్ప్లెనేషన్స్ అయితే ఇవ్వను, ఎందుకంటే దాని యొక్క బెనిఫిట్స్ నాకే తెలుసు. అండ్ అండ్ వర్కింగ్ మదర్స్ అయినా నాన్ వర్కింగ్ మదర్స్ అయినా మీ పిల్లలు ప్రెషర్ లేకుండా ట్యూషన్స్ అవి పెట్టి నేర్పిస్తారు కదండి, అంత ప్రెషర్ కూడా లేకుండా మీరు కొన్ని కొన్ని అప్డేట్స్ నేర్చుకుంటూ ఉంటే లైక్ ఫోనిక్ సౌండ్స్ కానీ, అబకస్ కానీ, వేదిక్ మ్యాథ్స్ కానీ, టేబుల్స్ ఇంట్రెస్టింగ్ గా ఎలా చెప్పొచ్చు అని కానీ ఇలాంటివి ఉంటే ఇలా కార్లో ఊరికూరికే పెట్టినా కూడా తీసి చదువుతూ కానీ చేస్తూ కానీ ఉంటారనమాట. మా పాప అయితే పడుకుని పోయింది. సి పాపం దానికి నిద్ర వచ్చేసింది, పడుకుని పోయింది. మా వాడు ఇంకా కొంచెం బుక్ పట్టుకొని ఏదో చేస్తున్నాడు, ఇలా బుక్ తోనే పడుకుని పోద్ది అనమాట. సో నో ప్రెషర్ అనమాట, ఎంతసేపు చేస్తే అంతసేపు చేసుకోండి, లేకపోతే లేదు అన్నట్టు ఉంటాము. మన లైఫ్ స్పాన్ కి గ్యారంటీ లేదు, మన టెక్నాలజీస్ కి గ్యారంటీ లేదు, మన జాబ్స్ కి సర్టనిటీ లేదు, దేనికి సర్టనిటీ లేదు. సో ఆ వాటికి అన్నిటికీ మనం ప్రిపేర్ అయ్యేలాగా మన పిల్లల్ని చేస్తే చాలండి, అంతేగాని దాని అంతకు మించి ఇంకేం చేయక్కర్లేదు. ఇంకొకటి అండి, చాలా మంది అంటారు నేను ఎంత టైం స్పెండ్ చేస్తాను అని చెప్పేసి స్టడీస్ మీద. డైలీ ఒక half an hour to forty five minutes అయితే మా బాబుతో కానీ మా పాపతో కానీ స్పెండ్ చేస్తాను ఈచ్. అంటే లైక్ ఫైవ్ టు సిక్స్ కానీ సిక్స్ టు సెవెన్ కానీ అలా టైం పెట్టుకుంటాము. ఎందుకంటే నాకు ఆల్రెడీ అన్ని వచ్చు, మా హస్బెండ్కి ఆల్రెడీ అన్ని, నేను కూడా మా హస్బెండ్ కూడా నేర్పించాను అనమాట. సో ఎప్పుడైనా నేను లేకపోయినా తను నేర్పించవచ్చు కదా. నేను బయటకు వెళ్ళాల్సి వచ్చినా కూడా మా బాబుకి అబకస్ చెప్పాలి అంటే చెప్పాలి కదా అని చెప్పేసి నేను మా హస్బెండ్ కూడా నేర్చుకోమని చెప్పాను. సో మాకు వచ్చు కాబట్టి మేము జస్ట్ వంట చేసుకుంటూ అన్నా చెప్పొచ్చు, ఆర్ వాళ్ళకి బాత్ చేయించినప్పుడు అన్నా చెప్పొచ్చు. డైలీ ఒక half an hour forty five minutes, అది కూడా మనకి చదువా అమ్మో ఇప్పటి నుంచి ప్రెషర్ పెట్టేస్తున్నాం పిల్లలకి అంటే నేనేం చేయలేను దానికి. అంటే మనం twenty four hours half an hour కూడా మనం చదువు చెప్పకపోతే, అంటే నేచర్లో ఉంచుతాం, నేచర్ దగ్గరగా ఉంచండి, స్క్రీన్లకు దూరంగా ఉంచండి అంటాం. కానీ ఎంతసేపు అంటే అది అవుతుంది? నేచర్కి దగ్గరగా అంటే ఈవినింగ్ టైంలో అవుతుంది, కానీ ఎండ టైంలో తీసుకెళ్లి మనం పార్కుల్లో వదిలేలేం కదా, మనం కూడా వెళ్ళి వాళ్ళతో అంతసేపు ఉండలేం కదా. సో బ్యాలెన్స్ చేసుకోండి, స్లీప్కి మంచి ప్రయారిటీ ఇవ్వండి. వాళ్ళ బ్రెయిన్ ఆల్మోస్ట్ స్లీప్లోనే డెవలప్ అవుతుందండి. ఫస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ మంచి స్లీప్తోనే స్టార్ట్ అవుతుంది. సో మంచి స్లీప్ ఇవ్వండి పిల్లలకి, హ్యాపీగా ten hours eleven hours sleep చేయనివ్వండి, ప్రెషర్ పెట్టి లేపొద్దు. నేను అందుకే మా పాపని డే కేర్ కూడా పంపించలేదు, పంపించను. ఫస్ట్ కేటగిరీ ఇదే అనమాట. నాకు స్లీప్ కూడా లేచి దాన్ని రెడీ చేసి ఎంత పంపించాలనుకోవట్లేదు. ఒక సిక్స్ ఇయర్స్ అయితే స్కూల్ కూడా ఆలోచిస్తున్నాను అనమాట పంపించాలా వద్దా అని. సో ఇవన్నీ డిఫరెంట్ టాపిక్లు అండి, చాలా మందికి ఇవన్నీ డిఫరెంట్ టాపిక్స్ కింద చేస్తాను. సో ఇదనమాట. నేను మండే టు థర్స్డే మాత్రమే ఏదైనా స్టడీస్ రిలేటెడ్ చెప్తానండి. ఫ్రైడే, సాటర్డే, సండే నేను ఏం చెప్పను, ఎందుకంటే ఫ్రైడే ఫ్రీ ప్లే వదులుతాను అనమాట, తనకి నచ్చింది చేసుకోవచ్చు అన్నట్టు. సాటర్డే సండే మేము ఫ్యామిలీ టైం ఇస్తాము. నేను యూజువల్గా ట్రావెలింగ్ వీడియోస్ వెళ్ళట్లేదని పెట్టట్లేదు కానీ మేము బాగానే travel చేస్తాను అనమాట. నన్ను కానీ ఫాలో అయ్యి ఉంటే తెలుస్తుంది కదా మీకు ఆల్రెడీ మేము వెకేషన్స్ ఎలా తీసుకుంటాము అని చెప్పేసి. సో సాటర్డే సండే కూడా ఇప్పుడు సమ్మర్ కదా, వింటర్ యాక్టివిటీస్ చాలా ఉంటాయి బయట, స్నోవీ రిలేటెడ్ వింటర్ యాక్టివిటీస్కి వెళ్తాం. సమ్మర్ అయితే చెప్పక్కర్లేదు అనమాట. మార్నింగ్ ఏదో ఒక ఫ్లేవర్ రైస్ పట్టుకొని వెళ్ళిపోతాము, కొంచెం ఎంజాయ్ చేసి రావచ్చు అని చెప్పేసి సమ్మర్ అయితే అలా ఎంజాయ్ చేస్తాము. So thirty to forty minutes is more than enough అండి, మీరు కరెక్ట్ గా నేర్చుకొని కానీ మీ పిల్లలకి చెప్పగలిగితే. ఇంకొకటి ఏంటంటే ఇంకొక రీజన్ ఎర్లీ ఎడ్యుకేషన్ చేయడానికి ఏంటంటే చాలా మంది ఫస్ట్ ఫోర్ ఇయర్స్ వదిలేస్తారు అనమాట. చిన్న పిల్లలే కదండి, ఇప్పుడు వచ్చి ప్రెషర్ పెట్టడం ఎందుకనే ఉద్దేశంతో చాలా మంది వదిలేస్తారు. బట్ వాళ్ళు ఏంటంటే కంప్లైంట్స్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉండాలండి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళాము చెప్పాను కదా, మా బాబుకే నాకు ఎగ్జాంపుల్ అనమాట. ఫైవ్ ఇయర్స్ నేను వదిలేశాను, కొంచెం స్లో ఉన్నారని కానీ, సౌండ్స్ కొంచెం ఇంకా కొంచెం రావాలని కానీ, ఇంప్రూవ్మెంట్ అని కానీ, ఇలాంటి కంప్లైంట్స్ తీసుకోవడానికి కూడా మనం రెడీగా ఉండాలన్నమాట. కొంతమంది ఏంటంటే ఏం చెప్పరు, కంప్లైంట్స్ కూడా తీసుకోరు అనమాట. ఆ టైంకి ఎక్కువ ప్రెషర్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఫస్ట్ ఫోర్ ఇయర్స్ వదిలేస్తాం, ఫోర్ ఇయర్స్ అయినప్పటికీ అమ్మో టీచర్ ఇలాగ అన్నారు, వాడు ఇంకా సౌండ్స్ రాయట్లేదండి, గ్రిప్ రావట్లేదండి, రాయలేకపోతున్నారండి, ఇంకా చదవలేకపోతున్నారండి, ఇలాంటి కంప్లైంట్స్ కూడా తీసుకోవడానికి మనం రెడీగా ఉండాలి. సో మీరు ఆల్రెడీ లూజ్ అయ్యారు అంటే దానికి ఏం టెన్షన్ పడిపోక్కర్లేదండి. నేను కూడా ఫైవ్ ఇయర్స్ మా బాబుతో లూజ్ అయ్యాను, బట్ స్లోగా గెట్ బ్యాక్ ఆన్ ట్రాక్ అండి. స్లోగా నేర్పించడానికి ట్రై చేయండి, ప్రెషర్ లేకుండా, వాళ్ళకి ఏం ప్రెషర్ పెట్టకుండా స్లోగా నేర్పించడానికి ట్రై చేయండి. ష్యూర్గా మీరు అచీవ్ చేస్తారు. మీలో ఏంటంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, ఏది జరిగినా మంచి జరుగుతుంది, అది వేస్ట్ అయిపోయేది కాదు కదా. ఇప్పుడు మీరు ఎంత ఎఫర్ట్ పెట్టి ఇప్పుడు నాకు గొంతు అరిచేలాగా నేను ఏదో ఒకటి యూట్యూబ్ వీడియోస్లో చెప్తాను, మా పాపకు చెప్పుకుంటాను కదా, అదేమి వేస్ట్ అవ్వదు. ఫ్యూచర్లో నేను చూసుకోవచ్చు. ఒక మూల పడి ఉంటుందేమో బ్రెయిన్లో, ఒక మూలకి ఎక్కడో దగ్గర పడి ఉంటుంది, అదైతే వేస్ట్ అవుతుంది. నేనేమి బ్యాడ్గా చెప్పట్లేదు కదా మా పాపకు, నేనేం బ్యాడ్ టీచ్ చేయట్లేదు మా బాబుకి కానీ.
మంచిగానే ట్రీట్ చేస్తున్నాను, ఒక మంచి మెథడ్స్ అన్ని నేర్పిస్తున్నాను బుక్స్ లో కానీ ఏదైనా. సో ఇప్పుడు కాకపోతే ఎప్పుడొకప్పుడు ఒక బ్రెయిన్ లో ఒక మూల నుంచి ఏదో రోజు గుర్తొస్తుంది. ఇప్పుడు మేము ఆన్ the way కదా టొరంటోకి వెళ్తున్నాము. మా పాప వన్ ఇయర్ బ్యాక్ నైగర్ వెళ్ళింది అనమాట. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను చూడండి నేను. లాస్ట్ మే, ఇప్పుడు ఇది మే, లాస్ట్ మేలో మేము నైగర్ వెళ్ళాం అనమాట. టొరంటో వెళ్తున్నామని చెప్పాము, మేము నైగర్ వెళ్తున్నామని చెప్పలేదు. అంటే టొరంటో వెళ్తున్నామంటే మనకు నైగర దగ్గరే కదా మమ్మీ, అక్కడి నుంచి అక్కడి నుంచి మన నైగర కూడా వెళ్ళొద్దాం వన్ డే అంట. నీకెలా గుర్తుందంటే మనం లాస్ట్ ఇయర్ మేలో వెళ్ళినప్పుడు నువ్వు చెప్పావు కదా టొరంటో నుంచి నైగర చాలా దగ్గర అని. సో టొరంటో నుంచి నైగర దగ్గర నువ్వు లాస్ట్ టైం చెప్పావు కాబట్టి చేద్దాం అని చెప్తుంది. మళ్ళీ లాస్ట్ టైం నేను ఏదో డ్రెస్సెస్ పెడుతున్నప్పుడు ఇదే కదా మనం లాస్ట్ టైం నైగరలో వేసుకున్నాను అని చెప్తుంది. సో వాళ్ళ మెమరీ అంత బాగుంటుందండి. మీరు అంత ఎఫర్ట్ పెడితే ఆ మెమరీ అంత బాగా బిల్డ్ అవుతుంది అనమాట. అదేమి బార్న్ టాలెంట్ కాదు. చాలా మంది మా పాప బార్న్ టాలెంట్ అంటారు. బార్న్ టాలెంట్ ఏం కాదండి, అది నా ఎఫర్ట్, నా ఎఫర్ట్ అది నా ఎఫర్ట్, నేను చెప్పిన విధానం అనమాట. అది నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ప్రతిదీ మేము చెప్తూ ఉంటాం కదా ఏదైనా ఇది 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 అని చెప్పేసి. సో వాళ్ళ మైండ్ అంటే నేను కిడ్స్ బ్రెయిన్ ని చాలా మంది చదవరు అనమాట. సో అది నేను చదివాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాను, ఎవరేమన్నా పట్టించుకోకుండా నేను కంటిన్యూ చేసుకుంటూ ఉంటాను. సో చాలా మంది డిమోటివేట్ అవుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ నా వీడియో నుంచి రాంగ్ మెసేజెస్ వెళ్ళకూడదనే ఉద్దేశంతో కరెక్ట్ గా ఒక మెసేజ్ ఇద్దాము అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, బట్ లెందీ వీడియో అయిపోతుంది. మాట్లాడడం మొదలు పెట్టానంటే నేను ఆపలేను ఇలాంటి వాటి గురించి, ఎందుకంటే నాకు ఆల్రెడీ బాగా తెలిసినవి అయితే నేను స్టాప్ చేయలేను అనమాట, చెప్పకుండా ఉండలేను, ఎందుకంటే నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు కాబట్టి దాని యొక్క బెనిఫిట్స్. సో అదే అనమాట ఈ వీడియో. హోప్ హెల్ప్ అవుతుంది అని చెప్పేసి, ప్రెషర్ లేకుండా అయితే మీ పిల్లలకి నేర్పించుకోండి అని చెప్పేసి అయితే నేను నా క్లాసెస్ కానీ ఏదైనా సరే ఉంటాయి. క్లాసెస్ గురించి ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే కింద చూపిస్తున్న ఈమెయిల్కి Email చేయండి. అండ్ ఇంగ్లీష్ పి అంటే చాలా మందికి చాలా మంది ఇంగ్లీష్లో ఇస్తున్నారు, అందరికీ రీచ్ అవుతున్నాయండి. తెలుగులో చాలా మందికి తెలియట్లేదని చెప్పి నేను క్లాసెస్ అయితే అన్ని తెలుగులోనే ఉంటాయి, క్లియర్గా ఉంటాయి, టు the point ఉంటే షార్ట్ అండ్ క్రిస్ప్గా ఉంటాయి. If you're interested to check out, మళ్ళీ చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే చాలా మందికి ఏంటి ఎలా నేర్పించారంటే ఎలా నేర్పించారంటే మెసేజెస్ పెడుతున్నారు కొత్త కొత్త ఫాలోవర్స్. అందుకే నేను అన్ని వీడియోస్లో క్లాసెస్ గురించి చెప్తున్నాను. సో నాకు Email చేయండి, సో that నేను మీకు కంప్లీట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching, keep watching, bye.